మన పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనం నుండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాసుకుని చుండగా ప్రభు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను. Happy Christmas, happy Christmas, happy Christmas. రక్షకుడు దయించినాడట మన కొరకు పరమ రక్షకుడు. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. ప్రార్థన. మహాగణుడును సర్వోన్నతుడైన మా ప్రభువా, ఇగో ఈ గృహమందు జరిగింపబడుతున్న ఈ దినము ఈ కూటమి ద్వారా సెమీ క్రిస్మస్ గా ఈ స్థలమందు జరిపించడానికి తరుణాన్నిచ్చారు. ఇగో ఈ గృహాన్ని అన్నవరం గారు వారు మీరు ఇచ్చిన కుమారుడు, కుమార్తె, అల్లుడను, మనవళ్ళను జ్ఞాపకం చేసుకుని వారి స్వజనులు, వారి రక్త సంబంధులందరినీ, బంధుమిత్రులందరినీ మీరు ఆశీర్వదించండి. ఇగో సంఘములు గ్రామముల నుండి, ఇతర గ్రామముల నుండి, గ్రామం నలువైపుల నుండి స్థలానికి నడిపింపబడిన ఇగో నీ సంఘములను మీరు ఆశీర్వదించి మహావృద్ధి, సమృద్ధి, ఆరోగ్యం, స్వస్థత, శాంతి కల్పించి ప్రతి ఒక్కరికి సమాధానం కల్పించుమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత వందనాలండి. దయచేసి మీకు దగ్గరగా ఎత్తైన స్థలాల్లో మీ క్యాండిల్ పెట్టండి. మరి బట్టలు కదా బరకం చూసి.